కార్తీక సోమవారం శివపూజకు అత్యంత శుభకరమని మన పురాణాలు చెబుతున్నాయి. పరమేశ్వరుడికి ఏకాదశ రుద్రరూపాలు ఉన్నాయి. ఈ పదకొండు రూపాలలో పరమేశ్వరుడు ఈ భూమండలాన్ని రక్షించారు. అలా పదకొండు రూపాల్లో బ్రహ్మాండాన్ని రక్షించిన రోజు కార్తీక సోమవారం. అందుకే కార్తీక సోమవారం రోజున రాహుకాలంలో శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించుకున్నా, శివాలయ ప్రాంగణంలో తీర్థం తీసుకున్నా, శివుడికి మారేడు దళాలతో అర్చన చేయించుకున్నా వారికి వందేళ్లు శ్రీశైలం క్షేత్రం యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందని, పదకొండు సంవత్సరాలు కాశీక్షేత్రంలో యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి.
నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. నమంతి ఋషయో దేవ నమంత్యప్సరసాంగణः నరా నమంతి దేవేశం నకారాయ నమో నమః.
కార్తీక సోమవారం నాడు శివుడికి జిల్లేడు పుష్పాలు సమర్పిస్తే సర్వ సంపదలు కలుగుతాయని, మోక్షం ప్రాప్తిస్తుందని నమ్మకం. కార్తీక మాసంలో ఎప్పుడైనా జిల్లేడు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే పరిపూర్ణమైన ఆయుష్ కలుగుతుంది. పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే మీరు చేయాల్సిన మరో పని నక్తం. అంటే ఉదయం పూట శివపూజ, శివాభిషేకం చేశాక భోజనం చేయకూడదు. మళ్లీ సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహించి శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి పరమేశ్వరుడికి పెట్టిన ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్నే నక్తం అంటారు. అయితే ఇవన్నీ చేయడం వీలుకాని వారు కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసినా శివుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా ఏ ఒక్కటి పాటించినా శుభ ఫలితాలు పొందవచ్చు. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.
గంగాగిరిసుత వల్లభ గుణహిత శంకర సర్వజనేశ శివ ఘాతక భంజన పాతక నాశన గౌరి సమేత గిరీశ శివ చంద్రకిరీట సుకుండల శోభిత పుత్ర ప్రియ భువనేశ శివ జన్మజరామృతి నాశన కల్మషరహిత తాప వినాశ శివ.